అందరికీ నమస్కారం. మీకు నా కథలు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ప్రోత్సాహాన్ని ఇస్తుంది. నేను ఇంకా ఇంకా మంచి కథలు రాయడానికి ఉత్సాహాన్ని ఇస్తుంది. రచన సుదర్శిని, వ్యాఖ్యానం సుదర్శిని. నమస్తే. కథ పేరు శివలీలలు. శ్రీ గురు చరిత్ర చదువుతున్న తనకి ఓ మార్గం దొరికినట్లు అనిపించింది. వెను వెంటనే మనసులోనే సంకల్పించుకున్నది ఇలా ఆమె: ఈశ్వరా, నేను కూడా సోమవార వ్రతం చేస్తాను. నాకు ఎంత చేతనైతే అంతవరకు చేస్తాను. నీ దయ నా కుటుంబానికి మెండుగా ఉండేటట్లు కరుణించు దేవా అని తన మనసులోనే ఆ మహాదేవునికి మొక్కుకున్నది ఆమె. ఆమె పేరు చరిత్ర. తను గురు చరిత్ర చదువుతుంటే ఆ రోజు అధ్యాయంలో వచ్చిన కథ సోమవార వ్రత కథ. సోమవార వ్రత మహత్యము. సీమంతిని అనే అమ్మాయి సోమవార వ్రతం చేయడం వలన తన భర్తను, తన జీవితాన్ని, తన రాజ్యాన్ని కాపాడుకోగలిగింది. సోమవార వ్రతం చేయడం సులభం కావడం వలన చరిత వాళ్ళ ఇంట్లో కూడా పెద్దగా ఇబ్బంది ఉండదు అని అనుకున్నది. కనుక చరిత ఈ వ్రతాన్ని చేయాలని సంకల్పించుకుంది. అది ఎందుకంటే తన భర్తకు అనారోగ్యం వలన చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి వస్తుంది. పిల్లలు చిన్నవాళ్ళు, పిల్లలకు తండ్రి కూడా కావాలి కదా అని దృఢ నిశ్చయంతో సోమవార వ్రతం చేయాలని నిర్ణయించుకుంది. ప్రతి సోమవారం ఉదయం నుంచి సాయంత్రం చంద్రోదయం వరకు ఏమి తినక కటిక నేలపైనే కూర్చోవడం వంటివి పాటించి ఉదయం సాయంత్రం ఇంట్లోనే పూజ చేసుకొని శివలింగానికి అభిషేకం చేసుకొని బ్రహ్మచర్యం పాటించింది చరిత. మనస్ఫూర్తిగా ఆ భగవంతుని స్మరిస్తేనే కరిగిపోయే ఆ బోళాశంకరుడు తనపై విశ్వాసముంచి ధ్యానంతో కీర్తనతో పూజిస్తుంటే ఇక తన కరుణాకృప చూపకుండా ఉంటాడా?
శివయ్య లీల ఎంత గొప్పదంటే, నాలుగు వారాల తర్వాత చెకప్కు వెళితే ఆశ్చర్యం, అద్భుతం. డాక్టర్లకే అంతు చిక్కని విధంగా ఆరోగ్య సమస్య తీరిపోయింది. ఇది ఎలా సాధ్యపడింది అన్నారు డాక్టర్లు. ఇది అంతా మన ఈశ్వరుని కృప అని మనసులోనే మహాదేవునికి పరిపరి విధాల ధ్యానం చేసుకొని నమస్కరించుకుంది చరిత. ఇంతకీ సమస్య ఏంటంటే హార్ట్లో టూ వాల్స్ బ్లాక్ అయినాయి అన్నారు. తర్వాత మళ్ళీ టెస్ట్ చేస్తే నైంటీ పర్సెంట్ తగ్గిపోయింది. ఎలా జరిగింది ఇది అన్నారు డాక్టర్లు. ఇది జరిగి ఇప్పటికీ పంతొమ్మిది సంవత్సరాలు అవుతున్నది. ఇలా ఎన్నెన్నో లీలలు చూపిన శివయ్యకు నేను ఓ చెంబుడు నీళ్లు అభిషేకం చేయగలను, అంతే, ఇంకేమి చేయలేదు. ఎవరికి ఏ సమస్య ఉన్నా సరే సోమవారం వ్రతం చేస్తే చాలు, ఇంకా కలలో కూడా భయపడనవసరం లేదు. మహాదేవుని అండాదండ ఎల్లవేళలా ఉంటుంది. వ్రతమే చెయ్యాలని అవసరం లేదు. మనస్ఫూర్తిగా ఈశ్వరా అంటే చాలును. ఆపదలు మనల్ని తాకనీయడు శంకరుడు. ShambhoShankara, అర్ధనారీశ్వర, HaraHaraMahadeva, ShambhoShankara. నమస్తే, శుభం లాభం.